Hello hi guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends, మన దగ్గర చూడండి Sony NX200 camera అయితే అవైలబుల్ ఉంది. కెమెరాని అయితే ఒకసారి చూడండి. Sony NX200 camera అయితే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి only 350 hours guys, only 350 hours use చేశారు. కెమెరా అయితే మంచి కండిషన్లో ఉంది. కెమెరాని అయితే చూడండి, ఎలాంటి ప్రాబ్లం, ఎలాంటి సర్వీసు అందైతే ఏం లేదు ఇంతవరకు. కెమెరా అయితే మంచి కండిషన్లో ఉంది. 350 అవర్స్ అయితే దీన్ని వాడారు. ఈ Sony NX200 video, Sony NX200 4K video camera ఎవరికైనా కావాలి అంటే మన మంత్రా కెమెరా సేల్స్కి అయితే కాల్ చేయండి. దీనికి వచ్చేసి 2 బ్యాటరీస్, ఒకటి ఒరిజినల్ బ్యాటరీ, అలానే ఒకటి అదర్ కంపెనీ బ్యాటరీ బ్యాగ్ అవైలబుల్లో ఉంది. ఒరిజినల్ ఛార్జర్, ఒరిజినల్ అడాప్టర్ అయితే అవైలబుల్లో ఉంది. Sony NX200 350 hours camera ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన మంత్రా.